లోపలికి తీసుకెళ్ళిపోతారు. అందుకని ఎన్ని లోటస్లు ఉన్నాయో చూడ, అన్నీ పింక్వే కదా, వైట్ ఒకటి కూడా లేదే.
వైట్ ఉంది.
ఏడా?
చూడాలమ్మమ్మ.
ఏడో ఒకటి ఉంది అంతే. ఎక్కువ పింకే ఉన్నాయి. లోటస్లు కోసేటప్పుడు లోపలికి దిగినామంటే నీళ్లు లోతుగా ఉంటాయి. మనం పట్టుకున్నామనుకో లోటస్ని, లాక్కొని పూడుస్తుంది లోపలికి. కాబట్టి భయం, లోపలికి ఎవరు వెళ్ళరు లోటస్ దగ్గరికి. దోటి ఏదన్నా ఉంటే
దోటండి
పొడవుగా కమ్మిలాగా వస్తుంది, కట్టికి వేసుకుంటాము, దాంతో అయితే తీసుకోవచ్చు. అర్ధగిరిలో కోనేరు దగ్గర కోనేరు ఉంది. కోనేరు కాకుండా ఇదొక కోనేరు లాగా ఉంది. ఇక్కడ లోటస్లు భలే ఉన్నాయి, తామర పూలు అన్ని పింక్ కలర్ ఎంత బాగున్నాయో చూడండి. ఇదంతా అర్ధగిరి, చూడ్డానికి చాలా బాగుంటుంది. దానిలో దిగినామంటే లోపలికి వెళ్ళిపోతాం, అందుకని.